అయితే తెలంగాణలోని సికింద్రాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో జరిగేటువంటి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ December 8 నుండి 19th వరకు అయితే ఉంది కదా. ఇది కేవలం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి, ఆల్రెడీ ఎగ్జామినేషన్ రాసి పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఉంది. వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతున్నారు ఇప్పుడు ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీకి. సో నెక్స్ట్ మీరు రిమైనింగ్ పర్సన్స్ కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఏంటంటే మనకి నెక్స్ట్ టైం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంది కాబట్టి మనం ఆ యొక్క నోటిఫికేషన్ ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వచ్చు అన్నట్టు మనకి UFJ coaching centre offline లో మనం ఆర్మీకి సంబంధించినటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసినాం. జీడీ, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ అన్నింటికి సంబంధించినటువంటి వాటికి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే December 23 నుంచి ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు యొక్క UFJ coaching centre లో జాయిన్ అయ్యి అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన 100% job guarantee, 100% running pass అవుతారు. మీకు రెగ్యులర్ గా ground, classes, exams, study hours ఇలా ప్రతిదీ A to Z గా ఉంటుంది. సో ఎనీవే ఇప్పుడు ఈ యొక్క రిక్రూట్మెంట్ కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్తాను, ఒకసారి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అడ్మిట్ కార్డ్ లో 10th date అని చెప్పేసి పైన 12th 00 అని ఉందనుకోండి. మీరు ఏం చేస్తారని అంటే 10th అని ఉన్నప్పుడు 9thకి వెళ్ళాలి. 11th date అని ఉన్నప్పుడు మీరు 10th evening నైట్కి అక్కడ రీచ్ అవ్వాలి. ఓకేనా? అంటే వన్ డే మీకున్న డేట్ కంటే టైం పక్కన పెట్టేస్తే మీకు డేట్ మెన్షన్ చేస్తారు కదా, రిపోర్టింగ్ డేట్, దానికంటే వన్ డే బిఫోర్ అక్కడికి వెళ్ళాలి. సో వెళ్ళాక ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ దగ్గర రెడీ ఉండాలి. సో డాక్యుమెంట్స్ గురించి గతంలో ఒకసారి చెప్పాను కానీ మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తాను, ఉన్నాయి లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఫస్ట్ థింగ్ 18 years below ఎవరైతే ఉంటారో అంటే 17.5 ఉంటుంది కదా, 17 years 10 months 12 months లేకపోతే జస్ట్ ఇంకా మనకి తక్కువ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి మనకి ఏంటంటే పేరెంట్ కన్సెంట్ ఫామ్ ఉంటుంది. జస్ట్ మీరు నెట్ లో పేరెంట్ కన్సెంట్ ఫామ్ PDF అని కొట్టేసినా వస్తుంది. దానిపైన జస్ట్ మన పేరెంట్ తోటి మన మదర్ ఆర్ ఫాదర్ తోటి సైన్ పెట్టేసినా సరిపోతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే 10th original memo కావాలి. మీరు ఐటీఐ బేస్ తోటి చేస్తే 10th place ITI కావాలి, ఇంటర్మీడియట్ బేస్ తోటి చేస్తే 10th place intermediate ఇవి కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇది క్లియర్ కదా, ఒరిజినల్ మెమోస్ ఉండాలి ఖచ్చితంగా, లేకపోతే రిజెక్ట్ చేస్తారు. తర్వాత మీరు ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీరు ఓసీ అయితేనేమో ఈడబ్ల్యూఎస్ తీసుకోండి. తర్వాత రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. రెసిడెన్స్ అనేది అందరికి ఇస్తున్నారు కాబట్టి దాన్నే డొమిసైల్ సర్టిఫికేట్ అంటాము, అందరికి ఇస్తున్నారు రెసిడెన్స్ అనేది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓ బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఓబీసీ తీసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. ఫార్మేట్ ఆల్రెడీ నేను ఇంతకుముందు నోటిఫికేషన్ లో కూడా మీకు ఇచ్చారు, అది కూడా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అఫిడవిట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు village character certificate, police character certificate అనేది కూడా మీకు తీసుకోవాలని చెప్పాము ఇంత ముందుకు, అది కూడా తీసుకోవాలి. ఆ ఫార్మేట్ కూడా నోటిఫికేషన్ ఇచ్చారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎన్సీసీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎన్సీసీ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అండ్ అదేవిధంగా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి ఐడి ప్రూఫ్ గా. అండ్ అదేవిధంగా పాస్పోర్ట్స్ వచ్చేసి మనకి 20 పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్ళాలి. ఇందాక చెప్పినటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రతిదీ 2 సెట్స్ అయితే తీసుకొని పెట్టుకోండి, మీకు తర్వాత యూజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇది మనకి డాక్యుమెంట్స్ అనేది చాలా కీలకం అన్నట్టు.
అండ్ ఫస్ట్ మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాతకి మనకి హైట్ బార్ ద్వారా హైట్ చెక్ చేసి మనం లోపలికి పంపిస్తూ ఒక బ్యాచ్ లా కూర్చోబెట్టేస్తారు, ఒక కంపార్ట్మెంట్స్ లో కూర్చోబెట్టేస్తారు. అక్కడి నుంచి మన తంబు తీసుకుంటారు. మన ఐడి ఏదైతే ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు లేదా మీరు డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్ ఏదైతే పాన్ కార్డు కానీ ఇవి తీసుకొని ఒక మనకి అడ్మిట్ కార్డు ఇవి చూసి నార్మల్ గా లోపలికి తంబు పెట్టేసి ఎలో చేస్తుంటారు. సో I mean running మనము ఏ బోర్డు బి బోర్డు అనేది మనం ఏంటంటే మినిమం మాక్సిమం గ్రౌండ్ లో 100కి 100 తెచ్చుకోవడానికి ప్రయత్నమే చేయాలి మీరు జీడీ వాళ్ళు, జీడీ ఎంటర్టైన్మెంట్ వాళ్ళకు, ఎందుకంటే గ్రౌండ్ మెరిట్ కదా మనకి డిపెండ్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ మాక్సిమం ఎక్కువ స్కోర్ తెచ్చుకునే ప్రయత్నమే చేయాలి మీరు. పుల్లప్స్ మాత్రం చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు రన్నింగ్ బి బోర్డు లో కొట్టినా కానీ పుల్లప్స్ 8 10 పుల్లప్స్ కొట్టినా కానీ మనకి మన 100% తీసుకునే అవకాశం ఉంటుంది, జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు రన్నింగ్ ఏ బోర్డులో కొట్టి కూడా పుల్లప్స్ అనేది 9 తీసారనుకోండి, మీకు చాలా మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది అక్కడ. ఒక పుల్లప్కి ఇంకో పుల్లప్కి చాలా మార్క్స్ డిఫరెంట్ ఉంటుంది, తెలుసు కదా మీకు. అట్లా కాబట్టి పుల్లప్స్ అనేది 10కి 10 తీయాలి. ఓకే, ఇంకా ప్రాపర్గా తీయడే ప్రయత్నం చేయండి. తర్వాత బ్యాలెన్సింగ్, జిగ్జాగ్ ఇవన్నీ అయిపోతే తర్వాత మెడికల్ ప్రొసీజర్ అనేది చెప్తుంటారు అన్నట్టు. వీళ్ళైతే మనకు అక్కడే మెడికల్ చెకప్ చేస్తారు, మనము రీమెడికల్ ఇస్తే మనకు సికింద్రాబాద్కి రమ్మంటారు. ఓకేనా, ఇది మనకి ప్రొసీజర్ అన్నట్టే. రెగ్యులర్ గా ఆల్రెడీ బిఫోర్ ర్యాలీ ఇదంతా ఏదైతే ఉందో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఓకేనా, సో మనము ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోతుంది, మెడికల్ కూడా అయిపోతుంది. తర్వాత మనకి మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారు అఫీషియల్గా, మనం అది డిస్కస్ చేస్తాం. సో ఈ విధంగా ఉంటుంది. డాక్యుమెంట్స్ అనేది కీలకం కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోండి, అన్ని తీసి పెట్టుకోండి, సెక్షన్స్ అన్ని కూడా ఫాలో అవ్వండి. ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది ఫైనల్ రిక్రూట్మెంట్ ర్యాలీ. ఇప్పుడు నాకు ఇది ఒకటే అవకాశం అన్నట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి. మీరు ఎగ్జామినేషన్ పాస్ అయిపోయారు, ఒకటొకటి కోచింగ్ తీసుకున్నారు, ఆ వేలకు వేలు మనము హాస్టల్స్ కి కావచ్చు, ఫుడ్ కి కావచ్చు, మన బాడీ కోసం మనం చాలా ఖర్చు అయిపోయింది ఇప్పటికే. మీరు ఇప్పుడు ఈ యొక్క 5 to 6 minutes లోనే మీరు కీలిక ఉన్నట్టు 5:45 సెకండ్స్ లో మనం రన్నింగ్ కొట్టాలని అంటే మనం ఇదొక్కటి మైండ్ సెట్ అనేది మనకి పాజిటివ్ లో ఉండాలి. ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్ అనేది రాకూడదు. ఆగాలి అని వచ్చిన ఆలోచనే రాకూడదు. ఆగాలి అనే ఆలోచన వచ్చిందా అని అంటే కథ ఆగిపోయినట్టు, మనం ఇంక మళ్ళీ తర్వాత బాధపడితే రాదు. మనం ఈవెన్ రన్నింగ్ కొట్టేసి బయటకు వచ్చిన తర్వాత మనకి చాలా ఎనర్జీ ఉంటుంది, ఇంకా మనము డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ వస్తుంటాయి అన్నట్టు. ఎందుకు ఇలా అయిపోయింది, ఇలా కొంచెం చేస్తుంటే బాగుండేది, ఇటువంటి థాట్స్ వస్తుంటాయి. అవన్నీ రాకుండా ఉండడం కోసం మీరు ఆ యొక్క 5 మినిట్స్ ఇది కాదు అని అనుకొని విపరీతంగా ఫస్ట్ 5 to 10 members లో ఉండే విధంగానే చూడాలి. 5 మెంబర్స్ ఇంకా ఫస్ట్ 5 మెంబర్స్ లో ఉండే విధంగా నువ్వు ట్రై చేసి రన్నింగ్ చేస్తుండడమే. ఏదైతే అది అయింది అనుకొని కసి ఉండాలా, ఓకేనా, జాలి దయ ఏముండకూడదు అక్కడ, కసి ఉండాలా, కొట్టాలని ఇంటెన్షన్ గట్టిగా ఉంటే మనం వెళ్తూ ఉంటాం. మాక్సిమం కర్వ్స్ దగ్గర నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా, అట్లా మనం వీలైనంత వరకు మీరు లెగ్ డిస్టెన్స్ ద్వారా వెళ్తూ ఉంటే 100% వస్తారు. ఓకేనా, సో కొన్ని కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతుండాలి. ఓకేనా, అందరు అదే ట్రిక్స్ ఫాలో అవుతుంటారు కాబట్టి అందరికీ తెలిసిన విషయం, అందరు అదే ట్రిక్స్ ఫాలో అవుతుంటారు కాబట్టి ఇంకేం చేయాలి, మాక్సిమం ముందు కూర్చునే విధంగా ప్రయత్నం చేయండి.
ఓకేనా? ర్యాలీలో కూర్చునేటప్పుడు ఫ్రంట్లో కూర్చునే విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన మిడిల్లో ఉన్న బ్యాక్లో ఉన్న కానీ నెట్ వేయడం ఇట్లా అంటే ఒకేసారి గోనంగానే ఒకేసారి వెళ్తుంటారు కదా. సో కింద పడే అవకాశాలు ఎక్కువ ఉంటే మళ్ళీ పికప్ కావడానికి కనీసం మినిమం ఒక 10 సెకండ్స్ అయినా కానీ అక్కడ పోతుంది. మరి 1 సెకండ్లో పోయిన జీవితాలే ఉన్నాయి చాలా వరకు. కాబట్టి వీలైనంత వరకు ఫస్ట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి కొంచెం తెలివిగా, ఓకేనా? సో ఎనీవే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇది బాగానే తెలుస్తుంటది. సో ఫర్దర్ అప్డేట్స్ ఏమన్నా కానీ రెగ్యులర్గా చెప్తుంటాను. అండ్